Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో మేము New yearకి గోబీ చేసుకున్నాం అనమాట. సో ఎలాగ చేసుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోతున్న చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఆంటీ అయితే ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నామంట New year అయితే. సో ఆంటీ వచ్చేసి ముందు రోజు గోబీ తెచ్చేసారు, ముందు రోజు నైట్ వెళ్ళేసి. సో మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తయారు చేస్తున్నాము. ఈ అల్లము ఇలా వేస్ట్ ఉంటుంది కదా, ఈ వేస్ట్ని మనము మంచిగా క్లీన్ చేసేసుకొని టీలో వేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఈ వెల్లుల్లి ఉంది కదా, సో దాంట్లో ఆ పొట్టుతో మనం ఆవిరి పట్టుకుంటే జలుబు అయితే తొందరగా తగ్గిపోతుందంట. సో నాకు కూడా ఇప్పటివరకు తెలియదు అనమాట, నిన్న వీళ్ళు చెప్తే నాకు తెలిసింది. సో ఇంకా మీకు హెల్ప్ అవుతుంది కదా ఎవరికైనా అని చెప్పేసి మీకు చెప్తున్నాను. సో అల్లం వెల్లుల్లి ఇలాగ మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మంచిగా చిన్నగా కట్ చేసుకొని కడిగేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాం అనమాట. సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది, అందుకని చెప్పేసి వేసుకుంటున్నాము. సో తర్వాత కొంచెం అల్లం అవి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో వచ్చేయండి, వీటిని అయితే మిక్సీ పట్టేద్దాము. సో ఇక్కడైతే ఇంకా మిక్సీ పట్టేయడానికి వచ్చానమాట. మిక్సీ జార్లో ముందుగా అల్లం ఒకటే పెట్టి మిక్సీ అయితే పడుతున్నాను. సో ముందుగా అల్లం ఒకటే వేసుకొని మనం మిక్సీ పట్టడంలో తొందరగా మిక్సీ అయిపోతుంది అనమాట. అంటే స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. లేకపోతే అంతా ఒకేసారి పెడితే మనకి స్మూత్ కన్సిస్టెన్సీ ఒకేసారి రాదనమాట. సో అందుకని చెప్పేసి ముందుగా అల్లము తర్వాతకి వెల్లుల్లి కూడా వేసుకొని మొత్తం ఇలాగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. నాకు ఇక్కడ ఇంకొంచెం మిక్సీ సరిగ్గా ఆడలేదనమాట. సో అందుకనే మళ్ళీ ఇంకొంచెం సేపు మిక్సీ పడుతున్నాను. ఇప్పుడైతే మంచిగా మిక్సీ మంచి స్మూత్ టెక్స్చర్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇలాగ స్మూత్ టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో మనం ఇలాగా చేసుకోవడం వల్ల మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక 2-3 మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో మనం అప్పటికి అప్పటికి చేసుకుంటే బాగుంటుందని చేసుకున్నాం అనమాట. తర్వాతకి వచ్చేసి మేము ఇక్కడ గోబీ దీన్ని హాట్ వాటర్లో సాల్ట్ వేసి ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి. సో దాంట్లో ఉన్న ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా ఏమైనా డస్ట్ ఉన్నా అలాంటి పోతుందనమాట. సో మనం డైరెక్ట్గా అయితే వేసుకోవద్దు. అదేంటంటే అంటే ముందే చేసేసారు మేము రాకముందే, అందుకే ఆ క్లిప్ అయితే చేయలేదనమాట. సో దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాము కాబట్టి మేము ఒక 3 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాం అనమాట. అండ్ దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. అలాగే కొంచెం ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. అండ్ మీకు కావాలని కొంచెం శనగపిండి, కొంచెం మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ శనగపిండి, మైదా అయితే ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. సో కారం కూడా కొంచెం కారం మేమైతే ఒక 3-4 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాము. ఏంటంటే కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇక్కడికి వచ్చేసి మేము చికెన్ మసాలా కూడా తీసుకున్నాం అనమాట. సో మేము ఇక్కడికి వచ్చేసి ఒక 2 క్యాలీఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. సో 2 క్యాలీఫ్లవర్స్ తీసుకున్నాం కాబట్టి ఒక స్మాల్ చికెన్ మసాలా మొత్తం వేసేసామన్నమాట. సో దాని తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. సో తర్వాత దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మనకి మంచిగా కలర్ అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ ఆరెంజ్ కలర్ అయితే వేసామన్నమాట ఫస్ట్. సో కానీ ఆరెంజ్ కాకుండా రెడ్ వేస్తే అయితే బాగుంటుంది అనమాట. సో ఆరెంజ్ మనకు సరిగ్గా కనిపించడం లేదని మళ్ళీ తర్వాతకి రెడ్ కలర్ మళ్ళీ తెప్పించి వేసామన్నమాట. సో తర్వాతకి కొద్ది కొద్దిగా కార్న్ ఫ్లోర్ వేసుకుంటూ ఇలాగైతే కలుపుకోవాలి. సో ఏంటంటే అదంతా మనకి తడి అనేది ఉండకూడదు. మనం ఇలాగ పట్టుకుంటే మనం పొడి పొడిగా ఉండాలన్నమాట. అలా పొడి పొడిగా అలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. సో ఇక్కడైతే కలిపేసుకున్నాము. కలుపుకున్న తర్వాతకి ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసాము. అది ఇంకా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాతకి జస్ట్ ఒక పీస్ వేసి ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూస్తున్నాను. ఇంక నేను మార్నింగ్ ఏం తినరాలేదని చెప్పేస్తుంటే జయగారు అయితే పూరి తినిపించారనమాట. సో తర్వాతకైతే ఇక్కడ వేసుకుంటున్నాను. మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో మనకి ఫుడ్ కలర్ అనేది కంపల్సరీ అండి. అంటే కొంతమందికి ఆ ఫ్లేవర్ ఇష్టం ఉండదు అని అనుకుంటాం కదా. సో ఫుడ్ కలర్ వేసుకుంటే మనకి మంచి కలర్ అయితే కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. సో ఏంటంటే ఆయిల్ తర్వాత చేతి మీద పడుతుందని సిమ్లో పెట్టుకున్నాను. సో ఈ ఫుడ్ కలర్ ఇక్కడ చూస్తున్నాము, సరిగ్గా రాలేదనమాట. అంటే ఆరెంజ్ కలర్ వేస్తే అంత బాగా కనిపించలేదు. అందుకని చెప్పేసి తర్వాతకైతే మేము మళ్ళీ రెడ్ కలర్ వేసాము. మంచి కలర్ బాగుంటుంది అనమాట. సో కొన్ని కొన్ని ఐటమ్స్ మన కలర్ బాగుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి మళ్ళీ రెడ్ కలర్ తీసుకొచ్చి వేసాము. సో కానీ పిల్లలందరూ చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే ఫస్ట్ టైం చేయడము, ఆంటీ ఎప్పుడు చేస్తుంటారంట. సో ఆంటీ చెప్తుంటే చేశానన్నమాట. కానీ పిల్లలందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఇంట్లో ట్రై చేయండి.
తీసుకోండి, ఇంక మీరు తినండి.
వేదాకి.
చెప్పిందండి, తినండి. యాక్షన్. తీసుకోండి ఇప్పుడు మూడు ఒకటే, ముగ్గురు ముగ్గురు వచ్చేసారి తీసుకోండి.
ఇవన్నీ అయిపోయేటట్టు.
ఉన్నీళ్ళ తీసుకోండి, తినండి.
సూపర్.
మధ్యలో మేమేమీ చెప్పలే. కన్ను కొట్టండి.
కాదు, తిన్నాక కదా చెప్పేది.
కన్ను కొట్టండి.
నువ్వు పంట పెట్టు.
కన్నడ కొట్టండి అంటే నువ్వు అంట పెట్టు అని అంటారు.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.